హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. తమిళ అబ్బాయి కన్నడ అమ్మాయి చూసే తెలుగువారం మనం. ఇదేదో కొత్త టైటిల్ అనుకుంటున్నారా? కాదండి. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న వీడియోలో తమిళ అబ్బాయికి కన్నడ అమ్మాయికి పెళ్లి జరగబోతుంది. ఇప్పుడు సమయం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు అయింది. ఎనిమిది నలభై ఐదుకు ముహూర్తము. ఈలోపు ఒక్కసారి మండపాన్ని ఇలా చూపిస్తాను రండి. మధ్యలో కళ్యాణ మండపం, చుట్టూ నీళ్లున్నాయి. ఆ నీళ్ళకి అంచున మెట్లున్నాయి. ఆ మెట్ల మీద అందరూ కూర్చొని ఈ మండపంలో జరుగుతున్న పెళ్ళిని అందరూ చూడొచ్చు. అలా ఏర్పాటు చేశారు. ఇదంతా ఓపెన్ ప్లేసు, అంటే ఇది ఒక రిసార్ట్లో జరుగుతుంది. అందుకని ఇలా ఓపెన్ ప్లేస్లో ఇంత ఉదయం పూట చక్కటి వాతావరణంలో పెళ్లి చూడబోతున్నాం. ఇప్పుడు పెళ్లి కొడుకు తమిళబ్బాయి కావటంతో తమిళ సాంప్రదాయం ప్రకారమే ఇక్కడ పెళ్లి జరగబోతుంది. అక్కడ కార్యక్రమాలు జరిపిస్తున్నారు, చూద్దాం పదండి. పెళ్లిలో ఈ తంతు అనేది అన్ని సాంప్రదాయాల్లో ఒకేలా ఉంటుందనుకుంటా. కాకపోతే పేర్లు వేరువేరుగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఎదుర్కోలు అని అంటారు, కొన్ని ప్రాంతాల్లో అతిథులకి స్వాగతం పలకటం అంటారు. ఆడపెళ్లివారు మగ పెళ్లివారిని, మగ పెళ్లివారు ఆడపెళ్లివారిని మీతో సమ్మతమే మాకు పెళ్ళి అని వాళ్ళకి తెలియపరుస్తూ వాళ్ళని ఆహ్వానించే పద్ధతి అనమాట. దీన్నే ఎదుర్కోలు అని కూడా పిలుస్తారు. ఇక్కడ కూడా ఇప్పుడు అదే పద్ధతి జరుగుతుంది. పురోహితుల వారు తమిళ్లో పెళ్ళి పెళ్ళి యొక్క విశిష్టత, పెళ్లి సాంప్రదాయము వాళ్ళిద్దరికీ తెలియపరిచి వాళ్ళిద్దరి అంగీకారాలు తీసుకున్న తర్వాత వాళ్ళందరినీ కూడా పురోహితుల వారు ఆశీర్వదించారు. ఇక్కడ అందరు కూర్చొని చూడండి ఎలా చూస్తున్నారు. ఉదయం పూట ముహూర్తము, అందులో ఓపెన్ ప్లేస్లో కూర్చొని చూడటము అందరికీ చక్కగా కనిపిస్తూ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. అటువైపు అందరినీ చూపిస్తా చూడండి. ఓపెన్ ప్లేస్లో చేయడం వల్ల అందరికీ కనిపిస్తుంది. ఎంత దూరంగా కూర్చున్నా ఎటువైపు కూర్చున్నా కూడా అందరి కళ్ళు అలా పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వైపే చూస్తున్నాయి. ఇక్కడ ఇంకా వరపూజ స్టార్ట్ చేశారు. ఈ వరపూజ అనేది మనకు కూడా ఉంటుంది కదా మన సాంప్రదాయంలో కూడా. కాకపోతే చేసే విధానంలో చిన్న చిన్న తేడాలు ఉంటాయి అంతే. వరునికి నూతన వస్త్రాలు, పూజకి చేసుకోవడానికి ఏమేమి అవసరమో అవన్నీ వెండి సామాను అన్నీ ఇచ్చేసేసి ఆశీర్వదించారు. తలపాగా కూడా అలంకరించబోతున్నారు. అది తలపాగా కూడా అలంకరించేశారు. ఇప్పుడు కాశీయాత్ర మొదలవుతుంది. చేతి కర్ర పుచ్చుకొని పావుకోళ్ళు ధరించి గొడుగేది ఓ తెస్తున్నారు పక్కన. వీరు ఇవన్నీ కళ్యాణ మండపంలో అయితే ఎలా చేస్తారో తెలియదు కానీ ఇక్కడ ఇంత పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంటే ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు కెమెరామెన్లు అయితే ఉరుకులు పరుగుల మీద ఉన్నారు. అక్కడ ఉయ్యాల ఒకటి రెడీ చేశారు. దాంట్లో ఏం చేస్తారో చూద్దాము.
కాశీయాత్ర గురించి మీకు తెలుసు కదా. వరుడు గొడుగు పావుకోళ్ళు తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతాను నేను కాశీకి అని అంటే బావమరిది అడ్డుపడి, వద్దు, నా సోదరునిచ్చి మీకు వివాహం చేస్తాను, పిల్లా పాపలతో హాయిగా ఉందరు కానీ అని గడ్డం పట్టుకొని బతిమలాడి ఒక బెల్లం ముక్క తినిపించి నోరు తీపి చేసి ఆపుతారు వెళ్లకుండా. ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది. అందుకే పెళ్ళికొడుకుని ఇక్కడ ఆపేశారు. ఇక్కడే ఆపేశారు. పెద్దవాళ్ళను పిలుస్తున్నారు. వాళ్ళ తాతగారులు, వాళ్ళ మామయ్యలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి పెళ్ళికొడుక్కి దండలు వేస్తున్నారు. అరే, ఇక్కడే అడ్డుతెర ఏర్పాటు చేస్తున్నారే. మనకు కళ్యాణ మండపంలో కదా ఇలాంటి అడ్డుతెర ఏర్పాటు చేసేది. అక్కడి నుంచి పెళ్లి కుమార్తెను తీసుకొని వస్తున్నారు. పెళ్లి కుమార్తె వస్తూ వస్తూనే దండలు తీసుకొని బయలుదేరింది చూడండి. మేనమామలు ఇద్దరు తీసుకొని వస్తున్నారు. వీళ్ళకి మనకులాగా జీలకర్ర బెల్లం పెట్టడం లేదనుకుంటా అడ్డుతెర తీసేశారు. అమ్మాయి వరమాల పెళ్ళికొడుక్కి వెయ్యాలి అయితే బాబుని దూరంగా తీసుకెళ్తున్నారు నడిపించుకొని. పెళ్లి కుమార్తెను దండ వేయబోతుంటే పెళ్ళికొడుకుని భుజాలకెత్తి పైకి లేపారు. అమ్మాయికి అందటం లేదు. మేనమామలు ఇద్దరు అమ్మాయిని కూడా లేపుతున్నారు పైకి. అందటం లేదని పెళ్ళికొడుకే కిందకి దిగారు. అమ్మాయి వరమాలని పెళ్ళికొడుకు మెడలో వేసేసింది. మీరు గమనించారా, పూలదండలు కూడా మన దండలాగా లేవు. మనకి దండ పూర్తిగా కట్టేసి ఉంటుంది. వీళ్ళకి ఒకవైపున ఓపెన్ ఉన్నట్లు ఉన్నాయి దండలు, చూస్తున్నారా? పెళ్ళికొడుకుని పెళ్లి కూతుర్ని వాళ్ళని వాళ్ళు వీళ్ళని వీళ్ళ చుట్టాలు పైకి ఎత్తుకున్నారు. అలా దండలు మార్చుకున్నారు. మన సాంప్రదాయంలో ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. వీళ్ళు ముహూర్త సమయానికి దండలు ఒకళ్ళనొకళ్ళు మార్చుకోవడం, ఇదే ముహూర్త సమయం అట వాళ్ళది. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకి నుదుటన తిలకం అద్దారు ఇప్పుడే. ఇంత పెద్ద ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ మొత్తం వాడేశారు. కెమెరామెన్లకు మాత్రం ఏ పెద్ద టాస్కే. నేను ఇందాక చెప్పినట్లు ఇటు నుంచి చూస్తున్నారా, నా ముందు ఒక కెమెరామెన్ ఉన్నారు. అటువైపు పరిగెట్టుకుంటే వెళ్ళి ఇటువైపు పరిగెట్టుకుంటే వెళ్ళి ఎటు నుంచి తీయాలి, చుట్టూ జనాభా ఉండిపోయారు. చూస్తున్నారా, ఆ బ్లూ షర్ట్ ఆయన కూడా కెమెరామెన్ పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. ఇందాక ఉయ్యాలు చూపించాను కదా, ఇప్పుడు ఆ ఉయ్యాలలో కూర్చోబోతున్నారు. ఇలా ఉయ్యాల వేసి ఉయ్యాలలో కూర్చోబెట్టడం అనేది తమిళియన్స్లో ప్రతి పెళ్లిలోనూ ఉంటుందటండి ఈ సాంప్రదాయం. వధూవరులు ఇద్దరినీ ఉయ్యాలలో కూర్చోబెట్టి ఉయ్యాలని ఊపుతూ పాటలు పాడుతున్నారు వెనకాల నుండి. నేను కూడా ఇలా చేస్తున్నప్పుడు చూడటం మొట్టమొదటిసారి చూస్తున్నాను. అందుకే నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ పద్ధతులన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనిపించింది. వధూవరులు ఇద్దరినీ నుంచోబెట్టి హారతిస్తున్నారు ఇక్కడ.
వెనకాల ఉండి హారతి పాటలు పాడేవాళ్ళు హారతి పాటలు పాడుతున్నారు. పెళ్లి కొడుకు అమ్మగారు హారతి ఇచ్చారు. ఆ తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు వచ్చి హారతి ఇస్తున్నారు. మనకి పెళ్లి తతంగం అంతా అయిపోయిన తర్వాత వధూవరులకి హారతి ఇస్తాం కదా, వీళ్ళు ఇప్పుడే హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత ఒక పెద్ద పళ్ళెం కనిపిస్తుంది కదా, అందులో మూడు రంగులతోటి అన్నంతో చేసిన ముద్దలు ఉన్నాయండి. ఎరుపు రంగు, పసుపచ్చ రంగు, తెలుపు రంగు. వాటితోటి వీళ్ళకి దిష్టి తీస్తారట. ఒక్కొక్కళ్ళు మూడు ముద్దలు, అంటే ఒక్కొక్క రంగు ముద్దను తీసుకొని వాళ్ళకి దిష్టి తీసి వాళ్ళ వెనకగా వాటిని విసిరేస్తున్నారు. అయితే ఆ పెద్ద పళ్ళెం నిండా అన్నీ తెచ్చారు కదా, అన్నీ ఎందుకు తీసుకొచ్చారు అని అంటే వాళ్ళ ఇంట్లో ఉండే పెద్దలు, వీళ్ళింట్లో ఉండే పెద్దలు, అంటే అమ్మమ్మలు తాతమ్మలు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి ఇలా దిష్టి తీసి చివరగా ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసేశారు. ఈ సాంప్రదాయాన్ని కూడా ఇక్కడే చూస్తున్నాను. పెద్దవాళ్ళందరూ కూడా చేతిలో చెంబులో నీళ్ళు ఉన్నాయి చూడండి, ఆ నీళ్ళని అక్కడక్కడ పోస్తూ చుట్టూ తిరుగుతున్నారు, ఉయ్యాల చుట్టూ కూడా వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో పాటలు పాడుతూ. నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను చూడండి కొత్త పద్ధతులన్నీ. ఇప్పుడు వధువు వరుడు కళ్యాణ మండపంలోకి బయలుదేరారు. ఇందాక చూపించాను కదా, ఆ మండపం దగ్గరికి వెళ్తున్నారు చూడండి. ఇవన్నీ మెట్లు. అదిగోండి మండపం చూసారా, ఒక గోపురంలాగా ఎలా ఉన్నదో, దాని లోపలికి వెళ్తున్నారు ఇప్పుడు. అక్కడికి వెళ్ళగానే పెళ్లి కుమార్తెకి చీర ఇచ్చారు. చీర మార్చుకొని రమ్మన్నారు. అమ్మాయి చీర మార్చుకొని వచ్చేటప్పటికి ఒక పల్లకి లాగా తయారు చేశారు చూడండి. నేను ఆ పల్లకి మీద కూర్చోబెట్టి అమ్మాయిని తీసుకొస్తారేమో అనుకున్నాను, కాదు, దాని కింద గొడుగులాగా ఉంది, దాని కింద నుంచి ఆ అమ్మాయి నడిచి వస్తుంది చూడండి పెళ్లి కూతురు. భలే ఉంది కదా ఇది, ఇది కూడా కొత్తగా చూస్తున్నా. పెళ్లి కూతురు రాగానే స్వాగతం పలుకుతూ వరమాల వేశారు. కొత్త కొత్త పద్ధతులు చూస్తున్నాం కదా అందరం. ముఖ్య ఘట్టం చూపిస్తున్నాను. తాళిబొట్టు కట్టే సమయం అయిందండి. పెళ్ళికొడుకు తాళిబొట్టు కట్టేటప్పుడు రెండు ముళ్ళు పెళ్ళికొడుకు వేస్తే మూడో ముడి పెళ్ళికొడుకు వాళ్ళ సోదరి వేస్తుంది. ఇక్కడ గమనించండి, రెండు ముళ్ళు పెళ్ళికొడుకు వేస్తున్నాడు ఇప్పుడు, వెనకాల వాళ్ళ సోదరి వేస్తుంది మూడవ ముడి. మంగళసూత్రాలు కూడా మనలాగా లేవండి, కొంచెం చాలా మందంగానూ ఒక రకమైన షేప్లో ఉన్నాయి. నేను అవకాశం ఉంటే తర్వాత చూపిస్తాను. రెండవ సూత్రం కూడా కడుతున్నారు ఇప్పుడు. ఇది కూడా అంతే, వరుడు రెండు ముళ్ళు వేస్తే మూడవ ముడి ఆడపడుచు వేస్తుంది.
ఆడపడుచు అర్ధమొగుడితో సమానం అంటారు, ఇందుకేనేమో. చూసారా, నాతో పాటు మీరు కూడా తమిళ సాంప్రదాయంలో పెళ్ళిని చూసేశారు. మీలో ఎవరన్నా ఈ సాంప్రదాయంలో తమిళియన్స్ పెళ్ళిని చూసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము ఆల్రెడీ చూసాము అని, ఇంకేమన్నా పద్ధతులు మీకు తెలిసి ఉంటే, నేను చెప్పనివేమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కూడా తెలుసుకుంటాను కదా నాకు తెలియనివి, అందుకనే కామెంట్ చేయమని అడుగుతున్నాను మిమ్మల్ని. మనకి ఇటువంటి బొమ్మలు, సామాన్లు ఇవన్నీ కూడా పెళ్లి సమయంలో కాకుండా ఎంగేజ్మెంట్ సమయంలో ఇస్తాము. కానీ ఇక్కడ ఇక్కడే అలంకరించారు పెళ్లిలోనే. ఇప్పుడు సప్తపది ఏడడుగులు నడిపిస్తున్నారు. పెళ్ళికొడుకు అమ్మాయి బొటనవేలు పట్టుకొని నడిపిస్తున్నారు. మనకి కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. మంత్రాలన్నీ అవే కానీ తమిళ్లో చదువుతున్నారు వీళ్ళంతే. వధూవరులిద్దరినీ ఒకరి కళ్ళలోకి ఒకళ్ళని చూస్తూ ఉండమని చెప్పారు కొద్దిసేపు. అలా చూసుకుంటున్నారు వాళ్ళు. ఈ సప్తపది ఏడడుగుల యొక్క విశిష్టత, ఎందుకు ఏడడుగులు వేయించామనేది వివరంగా వాళ్ళకి తెలియజేశారు. మేనత్త మెట్టెలు పెట్టడము ఇవన్నీ కూడా మన సాంప్రదాయంలాగానే జరిగింది మళ్ళీ ఇక్కడ. ఆ తర్వాత వీళ్ళ చేత హోమం చేయిస్తామన్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకు వస్తూ ఉంటాయి. ఇటువంటి మంచి మంచి వీడియోలు ఎన్నో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. Thank you.